నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది రెండు ఫ్లోర్లు ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. లొకేషన్ వచ్చింది Ravindra Nagar. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి సఫిషియెంట్గా ఉంది. ఒక కారు ఉన్నా సరే పక్క నుంచి ఇంకో కారు వెళ్ళిపోవడానికి అయితే స్పేస్ అయితే కనిపించింది. ఇంటి ముందు అయితే కారు పెట్టుకోవచ్చు. కింద ఫ్లోర్లో ఇంటి ముందు వరండాతో పాటు రైట్ సైడ్లో మనకి ఒక సందులాగా అయితే ఏర్పాటు చేశారండి. ఫ్రీగా నడడానికి అయితే పాసిబిలిటీ ఉంది. అక్కడి నుంచి కూడా లోపలికి వెళ్ళడానికి ఒక వే ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఈస్ట్ ఫేసింగ్తో మనకి లోపలికి వెళ్ళొచ్చు. బోర్ ఉందండి. బిల్డింగ్ కన్స్ట్రక్షను ఇప్పుడు ప్రజెంట్ ఉంటున్న ఓనర్ గారు కొనేసరికి అయితే మనకి టెన్ ఇయర్స్ ఓల్డ్ అని చెప్పారు. ఓనర్ గారు కొని అయితే దాదాపుగా మనకి ఒక సిక్స్ ఇయర్స్ అటు ఇటు అయిందని చెప్పారు. ఇది కింద ఫ్లోర్ అండి. ప్రజెంట్ అయితే లాక్ చేసి ఉంది. విజిటింగ్ టైంలో మనం చూడొచ్చు. మెట్ల కింద అయితే స్పేస్ ఉంది స్టోరేజ్ కోసం. కింద ఫ్లోర్కి పై ఫ్లోర్కి అయితే చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి. బాత్రూమ్ ఎంట్రీ దగ్గర నుంచి హాల్ అవన్నీ కూడా చిన్న చేంజెస్ ఉన్నాయి. అవన్నీ కూడా మనము విజిటింగ్ టైంలో అయితే కింద చూడొచ్చు. ప్రజెంట్ అయితే పై ఫ్లోర్ అంతా కూడా వీడియో తీసి పెట్టడం జరిగింది. కింద ఉన్నట్టే రైట్ సైడ్లో మళ్ళీ సందు ఇచ్చారండి. అక్కడి నుంచి కూడా మనకి ఈస్ట్ వైపు వెళ్ళొచ్చు. ఇది సౌత్ వైపు కాబట్టి ఇమీడియట్గా మనకి రైట్ సైడ్లో కిచెన్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కట్టడం జరిగిందని చెప్పి ఓనర్ గారు చెప్పడం జరిగింది. కిచెన్ సైజ్ బాగుందండి. ఇండిపెండెంట్ హౌస్కి సఫిషియెంట్గా ఉంది. అది దాటి కాస్త ముందుకెళ్తే ఇదంతా హాల్ వస్తుందండి. హాల్ సైజు, బెడ్రూమ్ సైజెస్ కూడా మనకి పద్నాలుగు ఇంటూ పదకొండు మెజర్మెంట్స్ అయితే రావడం జరిగింది. సందు విడిచిపెట్టేగా మంచి బెడ్రూమ్ సైజు, హాల్ సైజు అని చెప్పచ్చు. పెద్ద మంచం వేసినా సరే సరిపోతుందండి. సిక్స్ బై సిక్స్ మోడల్ వేసినా ఫ్రీగా మనకి స్పేస్ అయితే కనిపిస్తుంది. పద్నాలుగు ఇంటూ పదకొండు కాబట్టి. సీలింగ్ అయితే చేశారండి. అది షీట్ మోడల్ అయితే కనిపిస్తుంది. ఈ ఫ్లోర్లో బ్లాక్స్ కింద అయితే అటాచ్ చేసుకుని మనం క్లోజ్ చేసుకుంటాం కదండి, ఆ మోడల్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ మనం హాల్లోకి వచ్చేస్తే రైట్ సైడ్లో మనకి ఈస్ట్ వైపు నుంచి కూడా ఎంట్రీ చేయడానికి చెక్క తలుపు అయితే పెట్టారు. వాస్తు ప్రకారంగా దారబంధం పెడితే అది కూడా మనకి ఎంట్రీ అనుకోవచ్చు మెయిన్. దానికి కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టేసి ఉంచారు. ఇది మరొక బెడ్రూమ్ అండి. కాస్త ముందుకెళ్ళిన తర్వాత సేమ్ మనకి ఈ బెడ్రూమ్ సైజు కూడా పద్నాలుగు ఇంటూ పదకొండు. ఇక్కడ కూడా మనం సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. Same model ceiling. Building quality అయితే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీలో కనిపిస్తుందండి. ఎక్కడ క్రాక్స్ ఇవ్వడం కానీ లేకపోతే రిపేర్ వర్క్ ఉన్నట్టు కానీ ఎక్కడ కనిపించలేదు. రిక్వైర్మెంట్ అనుకుంటే మనం అక్కడక్కడ టచ్అప్స్ ఇచ్చుకుని పెయింటింగ్ మార్చుకుంటే కొత్త దానిలాగా అయితే కనిపిస్తుంది. ఈ చివరిలో మనకి యూటిలిటీ స్పేస్ కింద అయితే మరొక బెడ్రూమ్ సైజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు, అంత స్పేస్ ఉంది. కానీ యూటిలిటీకి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి బాత్రూమ్ రావడం జరిగిందండి. పైన అంతా స్టోరేజ్ కోసం అయితే వాడుతున్నారు. ఇక్కడ నుంచి మనము డాబా పైకి వెళ్ళి అక్కడి నుంచి మనకి వ్యూ ఎలాగుందో చూద్దాం.
పైనుంచి అయితే మనకి ఇలా కనిపిస్తుందండి. పైన అయితే ఆ చివరిలో ఒక బాత్రూమ్ అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇక్కడ రేకుల షెడ్ వేసుకుని రెంట్కి ఇచ్చుకుంటే ఒక ఏడెనిమిది వేలు రెంట్ వస్తుంది కాబట్టి ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. కాకపోతే హైదరాబాద్ కంప్లీట్ అయితే షిఫ్టింగ్ అయిపోతున్నారండి. అందుకే ఈ హౌస్ అయితే సేల్ చేసి అక్కడ ప్రాపర్టీ తీసుకునే ఉద్దేశంతో అయితే సేల్ చేస్తున్నారు. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్గా అనిపించింది మార్కెట్తో పోలిస్తే. ఇంచుమించుగా గవర్నమెంట్ రేటు అక్కడ ఎక్కువ ఉందండి, మనకి రీజనబుల్ రేట్ చెప్పారు. డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మునేల్లోని అదేవిధంగా కింద మోర్ అని కనిపిస్తుంది. వీడియో చూస్తున్నప్పుడు చిన్న స్క్రీన్లో వీడియో చూస్తున్నప్పుడు మోర్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయండి. దయచేసి అది చూసి మీరు కాల్ చేయవలసిందిగా కోరుచున్నాం. వీడియో లైక్ చేయండి. Thank you very much for watching.